భవానీ చారిటబుల్ ట్రస్ట్ మరియు 48వ వార్డు ఇంచార్జ్ కానేటి ప్రభు మరియు వార్డు కమిటీ ఆధ్వర్యంలో 48వ వార్డులో సంక్రాంతి ముగ్గుల పోటీలు అంగరంగ వైభవంగా జరిగాయి. తాము అధికారంలో ఉన్నా లేదా ప్రతిపక్షంలో ఉన్న మహిళలను ఉత్సాహపరిచేందుకు ప్రతి ఏటా సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహిస్తామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. తాము తమ పార్టీ సంస్కృతి సాంప్రదాయాలకు విలువ ఇస్తుందన్నారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని భవానీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సంక్రాంతి ముగ్గుల పోటీలు 48వ వార్డు ఇన్ఛార్జ్ కానేటి ప్రభు ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీలు అంగరంగ వైభవంగా జరిగాయి. సుమారు 220 మంది పాల్గొన్నారు. ఐదుగురు ప్రధాన విజేతలకు 10వ తేదీన టీడీపీ ఆధ్వర్యంలో పుష్కర్ ఘాట్ వద్ద జరిగే సంక్రాంతి సంబరాల్లో బహుమతి ప్రదానం చేస్తామని అన్నారు. సుమారు 220 మంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మజ్జి రాంబాబు, బుడ్డిగ రవి, కాశీ నవీన్, చాపల చినరాజు, దాస్యం ప్రసాద్, కృపామణి, మహిళా విభాగం మరియు కూటమి నాయకులు, టీడీపీ కుటుంబ సభ్యులు మరియు అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.